Karimnagar collectorate ఆడిటోరియంలో సోమవారం జరిగిన ప్రజావాణికి ప్రజల నుండి విశేష స్పందన లభించింది. karimnagar చెందిన భూతం సారంగపాణికి చెందిన 2012 సంవత్సరంలో 920 సర్వే నెంబర్లో తనకు చెందిన 940 చదరపు గజాల భూమిలో 2014లో మార్కా మెండయ్య అనే వ్యక్తి మోసపూరితంగా రిజిస్ట్రేషన్ చేయించుకొని నా భూమిలోకి జబర్దస్తిగా కబ్జా చేసేందుకు ప్రయత్నించారని విన్నవించారు. ఈ విషయం karimnagar 1 టౌన్ ఎస్ఐ తనపై నానా దుర్భాషలాడి ఇబ్బందులకు గురిచేస్తున్నారని ఈ విషయంలో సిపికి కూడా ఫిర్యాదు చేసినట్లు సారంగపాణి పేర్కొన్నారు. తన భూమి తనకు ఇప్పించి తగు న్యాయం చేయాలని ప్రజావాణిలో ఫిర్యాదు చేశారు. Youth Congress general secretary Mohammed Azeem Mankammathota 45వ division polling station ఓటర్లకు అనుకూలంగా అందుబాటులో ఉన్న విధంగా ఏ డివిజన్లో ఎన్నికలు జరుగుతాయో అదే డివిజన్లో పోలింగ్ స్టేషన్ ఏర్పాటు చేయాలని కోరుతూ ప్రజావాణిలో ఫిర్యాదు చేశారు. వీరితో పాటు అనేక ఫిర్యాదులు ప్రజావాణిలో ప్రజల నుండి వచ్చాయి.
మా సమస్య ఏంటంటే పోలింగ్ స్టేషన్ సంబంధించిన వాట్సాప్లలో గత 2 రోజుల నుంచి పోలింగ్ సంబంధించి స్టేషన్కు సంబంధించిన డాటా ఏదైతే ఉన్నదో అది సర్క్యులేట్ అవుతుంది. ఆ దాంట్లో మాకు సంబంధించిన 45వ డివిజన్ సంబంధించిన పోలింగ్ స్టేషన్లో వేరే ప్రాంతానికి పారమిత హై స్కూల్లో వేయడం వల్ల, అంటే మా మంకమ్మతోట డివిజన్ కాకుండా పక్కనున్న డివిజన్లో రోడ్డు దాటి ఏదైతే హైవే రోడ్ ఏదైతే ఉంటుందో అది దాటి పోయి మనం ఓట్లు వేయాల్సిన పరిస్థితి కలిగించి పోలింగ్ స్టేషన్ ఏర్పాటు చేయడం జరిగింది. అలా చేయడం వల్ల వృద్ధులు కానీ, వికలాంగులు కానీ, ఆరోగ్య పరిస్థితులు బాగలేని వ్యక్తులు కానీ దూరం ఉండడం వలన అక్కడ పోలింగ్ శాతం తక్కువ జరగడం జరుగుతుంది. ఎందుకంటే దూర ప్రాంతానికి పోవడానికి కూడా ఇబ్బంది కలుగుతుంది, ట్రాన్స్పోర్ట్ కూడా ఎక్కువ అవుతుంది. తక్షణమే దీనిపైన అధికారులు ఏదైతే దృష్టి సారించి ఆ డివిజన్ ఏదైతే డివిజన్లో ఎలక్షన్ జరుగుతుందో ఆ డివిజన్లోనే పెట్టాల్సిందిగా.
భగత్ నగర్ శివారులోని 920 సర్వే నంబర్ విశాఖపట్నం వాళ్ళు చేసిన 8 మందితోటి రిజిస్ట్రేషన్ చేసుకోవడం జరిగింది. అట్టి భూమిలో 2014లో మార్కముండయ్య అనే అతను 922 సర్వే నంబర్లో మల్లేశం అనే అతనితోటి రిజిస్ట్రేషన్ చేసుకొని నా భూమిలోకి జబర్దస్త్గా రావటం జరిగింది. దాంతో 13వ తారీఖు డిసెంబరు, 29 డిసెంబరు, 2వ తారీఖు జనవరి నాడు 112 పోలీసులకు ఫోన్ చేస్తే వాళ్ళు వచ్చి అక్కడ సాఫ్ చేసే వాళ్ళని ఎల్లగొట్టడం జరిగింది. కానీ నన్ను ఎస్ఐ శేఖర్ గారు పిలిచి పోలీస్ స్టేషన్లో కూర్చుండబెట్టి, యూజ్లెస్ ఫెలో, రాస్కెల్, ఈడియట్, నీకేమున్నదిరా, నువ్వు ఎందుకు భూమి కాడికి పోయినావు అని దుర్భాషలాడుతూ సిఐ వచ్చేదాకా కూర్చొని నీ మీద కేసు పెడతానని బెదిరించి మాట్లాడిండు. 1 town police station.